అండి అందరూ బాగున్నారా? నేనైతే పిల్లల కోసం ఇప్పుడు క్యారెట్రైస్ అనేది చేస్తున్నాను. చాలామంది క్యారెట్రైస్ అనేది ఇలా తురుముకొని చేస్తారు. అంటే ముక్కలుగా కట్ చేసి క్యారెట్, బంగాళదుంప ఇంకా చాలా రకాలుగా వేస్తూ ఉంటారు. అంటే ఈజీగా పిల్లలకి డైజెషన్ అవ్వడానికి, అంటే ఫ్రీ ఇష్టంగా తినడానికి ఇలా ఈ విధంగా అయితే నేను మా పిల్లలకైతే పెడతానండి. అంటే ఇద్దరు పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. అంటే కారం ఏమి ఉండదండి, ఎక్కువ కారం కూడా వెయ్యను, ఒక్క పచ్చిమిరపకాయ కూడా వెయ్యను నేను. అంటే ఇలా తాలింపు కోసం ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర అయితే తీసుకున్నాను. జీలకర్ర, పోపులు రెండు వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఆయిల్ అనేది టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. బాగా యాగనిచ్చాక మనకేంటంటే క్యారెట్లో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది. ఆ వాటర్ అంటే పొడి పొడిగా అయిన తర్వాత మనం రైస్ అనేది వేసుకోవాలి. అయితే
రకాలుగా పిల్లలకి వండుతూ ఉంటారండి. అంటే మా బాబు వచ్చేసి ఎక్కువగా కారం తినడు. అయితే ఎక్కువ వాడికి లంచ్ కోసం క్యారెట్ రైసు, నెక్స్ట్ వచ్చేసి beetroot rice, next tomato rice, egg rice ఇంకా ఇలా చేస్తూ ఉంటానండి. అంటే కారం లేకుండా ఇలా తినేస్తూ ఉంటాడు. పిల్లలకి ఏది తింటారో అది పెడితే మంచిదండి, ఇష్టంగా తింటారు. లేదంటే మనకి అంటే కారం అయితే మా బాబు తినడు. పిల్లల కోసం అయితే నేను ఇద్దరు పిల్లల కోసం ఇలా చేస్తానండి. చూడండి, అయితే నేను క్యారెట్ అయితే వేసుకున్నాను, తురిమిన క్యారెట్. అందులో కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకున్నాను, లైట్గా పసుపు కూడా వేసుకున్నాను. మీకు కారం పిల్లలు తింటారు అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, కారం వేసుకున్న బాగుంటుంది. అయితే కొద్దిగా అంటే అందులో ఉన్న వాటర్ డ్రై అయిపోయిన తర్వాత మనం రైస్ వేసుకోవడం అండి. రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలు ఈజీగా తింటారు. మా బాబు వచ్చేసి పెద్ద అబ్బాయి ఈజీగా తినేస్తాడండి. అంటే వాడికి ఇష్టంగా లేదు, ఇష్టం లేనిది స్కూల్కి పట్టుకెళ్ళామంటే అస్సలు తినడండి. అందుకోసమే వాడి కోసం నేను స్పెషల్గా, స్పెషల్ డిష్ అయితే కాదు, నాకు వచ్చేటి అంటే నాకు నేను వండుకునే విధానం అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Subscribe my channel. Lunch time అయితే అయిపోతుంది మా బాబుకి. నాకు స్కూల్ దగ్గరేనండి, నేనే పట్టుకొని వెళ్ళి బాబుకి పెట్టేసి వస్తాను. ఇలాగే ఇంకా చాలా రైస్ అనేవి చేస్తానండి. అంటే జీరా రైస్, అదే జీలకర్ర రైసు వాముతో ఇంకా పిల్లలకి ఇలా చేస్తూ ఉంటాను. అంటే పెరుగన్నాన్ని పోపు కూడా పెడుతూ ఉంటాను, కార్డ్ రైస్ పెడుతూ ఉంటాను. ఇలాగే ప పోపుతో పెట్టినట్టయితే పిల్లలకి హెల్తీ కూడా చాలా మంచిదని ఈ విధంగా నేను పెడుతూ ఉంటాను.